హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to R foodie gardener Ranga. ఈరోజు మీకు banana peel fertilizer ఎలా చేయాలో చూపిస్తానండి. banana peel fertilizer వల్ల చాలా యూస్ ఉంటాయండి. పూలకు కానీ, కూరగాయల చెట్లకు కానీ, పళ్ళ రకాలకు కానీ ఆ fertilizer వల్ల కాయ సైజు కానీ, ఫ్రూట్ సైజు కానీ బాగా పెరిగిద్దండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక ఖాళీ కంటైనర్ తీసుకోవాలండి. ఆ ఖాళీ కంటైనర్లో అరటికాయ తొక్కలు మీ దగ్గర ఎన్ని ఉంటాయని పోసుకొని, గుప్పిడికి లీటర్ చొప్పున నీళ్లు పోసుకొని త్రీ డేస్ పక్కన పెట్టుకోవాలండి. త్రీ డేస్ తర్వాత తీసి చూస్తే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ ఆ నీళ్ళల్లో చూడండి ఎంత బాగా దిగిందో. ఇలా రెడీ అయిన fertilizer ని ఒక జాలీ పెట్టుకొని వడగట్టుకోవాలండి. నేను నా దగ్గర బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే దాంట్లో వడగట్టుకుంటున్నాను. బియ్యం కడిగిన నీళ్ళ వల్ల చాలా పోషకాలు ఉంటాయండి. అది ఇంకో వీడియోలో చెబుతానండి. వడగట్టిన liquid fertilizer లో సమానంగా నీళ్లు కలుపుకోవాలండి. సమానంగా నీళ్లు కలుపుకొని డైల్యూట్ చేసుకొని పోసుకుంటే మంచిదండి. ఆంధ్ర పోస్తే చెట్లు ఇదవుతాయి. డైల్యూట్ చేసుకుని నీళ్ళల్లో ఇప్పుడు అన్ని చెట్లల్లో పోసుకోవాలి. ఈ విధంగా నేను జాలీ పెట్టుకొని పోసుకుంటానండి. నా దగ్గర స్ప్రేయర్ లేదు, అందుకని ఇట్లా జాలీ పెట్టుకొని అన్ని చెట్లకి పోస్తాను. చెట్టు తడిచిద్ది, నీళ్ళు కూడా సాయిల్లోకి కూడా వెళ్ళిద్ది. అప్పుడు చెట్టుకి బాగా ఏపుగా పెరుగుతాయండి. సాయిల్లోకి కూడా వెళ్తే నిదానంగా fertilizer అనేది, అదే ఆకుల మీద పోస్తే వెంబటనే రిజల్ట్ కనిపించిద్దండి. అందుకని నేను జాలీ పెడితే రెండు విధాలుగా చెట్టు తడిచిద్ది, నేల కూడా తడిచిద్దండి. అట్లా ఆ విధంగా పోసుకుంటానండి. banana peel fertilizer వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. దాంట్లో పొ పొటాషియం చాలా ఎక్కువ ఉంటుందండి. కాయ సైజు కానీ, ఫ్రూట్ సైజు కానీ, వెజిటేబుల్ సైజు కానీ చాలా బాగా పెరిగిద్దండి. ఫ్రూట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ బాగా హెవీగా వస్తాయండి. ఓకేనండి, ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. Please like, share, subscribe to R foodie gardener Ranga. Okay అండి, బాయ్.